మన దేశంలో కోర్టు తీర్పుల గురించి రకరకాలుగా విమర్శలు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఒక స్వేచ్ఛ కూడా కోర్టులు ఇచ్చినాయి. తీర్పుల మీద విమర్శించవచ్చు, తీర్పుల విధానాల మీద మన అభిప్రాయాలు చెప్పవచ్చు అని. సో ఇప్పుడు నల్గొండ జిల్లాలో జరిగినటువంటి ఒక తీర్పు మీద అది మాట్లాడాల్సిన అవసరం అనిపించింది. ఇక్కడ డిండి మండలంలో వావిల్కోల్ అనే ఓ గ్రామం ఉన్నది. దాని దానికి గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినప్పుడు దామోదర్రావు, జంగారెడ్డి అని ఇద్దరు పోటీ చేసిండు. దామోదర్రావు టీఆర్ఎస్ నుంచి అంటే బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిండు, జంగారెడ్డి congress నుంచి పోటీ చేసిండు. దామోదర్రావు గెలిచిండు. దామోదర్రావు గెలిచినప్పుడు జంగారెడ్డి కేసు వేసిండు, ఈయన ఎన్నిక చెల్లదు, ఈయన ఆల్రెడీ కాంట్రాక్టరు, ఈయన పదవిలో ఉంటూ ఈయన పేరు మీద కాంట్రాక్టు చేసిండు, ఈయన పేరు మీదనే తీర్మానాలు చేసుకున్నాడు, ఇది చట్ట విరుద్ధము కాబట్టి నా అనర్హునిగా ప్రకటించాలని ఆయన వెంటనే ఎన్నికైన కొద్ది రోజులకే కోర్టుకు పోయి, devarakonda muncif court. ఆ మున్సిఫ్ కోర్టులో ఆ కేసు నాని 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 మొన్న ముప్పై ఒకటి నాడు తీర్పు వచ్చింది. కరెక్ట్గా ముప్పై ఒకటి నాడే దామోదర్రావు పదవీకాలం కూడా ముగిసింది. సర్పంచుల పదవీకాలం ముగిసిన రోజే అక్కడ అనర్హుడు అని తీర్పు వచ్చింది. ఈ తీర్పు వల్ల ఏ ఉపయోగము? మనకు భారత న్యాయస్థానాల మీద అపారమైన గౌరవం ఉంది. మనకు తీర్పు టైంలో వస్తేనే ఆ తీర్పుకి ఏమన్నా అర్థం ఉంటుంది. మన న్యాయస్థానాల తీర్పుల మీద కూడా ఒక మాట ఉన్నది, సమయంలో సమయానికి వచ్చిన తీర్పే ఏమన్నా విలువైనది, న్యాయం చేస్తుంది. అది కాలాతీతమైనాక మనిషి చచ్చిపోయిన తర్వాతనో పదవి పోయిన తర్వాతనో వచ్చే తీర్పులకు పెద్ద విలువే ఉండదు. అయితే ఇక్కడ మున్సిపల్ కోర్టులో వచ్చిన తీర్పు చూసిన తర్వాత నాకు అదే అనిపించింది. అదే తీర్పు ఇన్ టైంలో ఇచ్చి ఉంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే మళ్ళీ వ్యతిరేకంగా వచ్చిన వాళ్ళు కూడా పై కోర్టులకు అప్పీల్ చేసుకునే అవకాశం ఉండాలి కదా. ఎందుకంటే మన చాలా అంచెలంచెల న్యాయ వ్యవస్థ ఉన్నది. ఒక్క మున్సిపల్ కోర్టులోనే ఐదు సంవత్సరాలు పడితే ఆయన జిల్లా కోర్టుకు పోవాలి, హైకోర్టుకు పోవాలి, సుప్రీంకోర్టుకు పోవాలి. ఇటువంటి దానికి ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ళు పడుతుంది కదా. మరి పదవీ కాలం అది లేదు కదా. కనీసము సివిల్ కేసులలో వీటిలలో సాగదీసినా ఒక అర్థం ఉంటుందేమో, లేదా ఆ కోర్టు వ్యవస్థలు అట్లా ఉన్నాయని సర్దుకుంటారేమో. కానీ ప్రజాప్రతినిధుల పదవీ కాలానికి సంబంధించిన అర్హత అనర్హతలకు సంబంధించిన విషయాలలోనన్నా టైంకు తీర్పులు వస్తే కోర్టుల మీద మరింత గౌరవం పెరుగుతుంది. సో ఇది ప్రజలతో షేర్ చేసుకోవాలని, ఇప్పుడు కోర్టులను ఏం తప్పుపట్టం, మనం తీర్పులను గౌరవించాల్సిందే, కోర్టులకు తలవంచాల్సిందే. కానీ ఈ తీర్పు వల్ల ప్రజల్లో ఆ గౌరవం ఉంటుందా అనేది ఒక ప్రశ్న.